శ్మశాన వాటికల అభివృద్ధికి మంత్రి నారా లోకేష్ శ్రీకారం. ఆత్మకూరులో నాలుగు శ్మశాన వాటికలు, నవులూరులో క్రైస్తవ శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు శంకుస్థాపన. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధి ఆత్మకూరు, నవులూరులో పలు శ్మశాన వాటికల అభివృద్ధికి నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సోమవారం టీడీపీ నాయకులు ఆయా శ్మశాన వాటికలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నేతలు మాట్లాడుతూ రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తన సొంత నిధులతో ఆత్మకూరులోని కాపు, రెడ్డి, పద్మశాలి, గౌడ శ్మశాన వాటికల అభివృద్ధికి శ్రీకారం చుట్టడం అభినందనీయం అన్నారు. ఆయా శ్మశాన వాటికల్లో అంతిమ సంస్కారాల షెడ్డు, లోకర్, బాత్రూంలు, వాహన షెడ్డు, అంతర్గత రోడ్లు, తాగునీటి వసతి, విద్యుత్ సదుపాయం, గ్రీనరీ తదితర ప సదుపాయాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గతంలో కాపు, గౌడ శ్మశాన వాటికలకు ప్రహరీ గోడలు నిర్మించగా మిగిలిన శ్మశాన వాటికలకు ప్రహరీ గోడ నిర్మాణంతో పాటు అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందన్నారు. నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు మంత్రి లోకేష్ ఎంతగానో కృషి చేస్తున్నారని కొనియాడారు. శ్మశాన వాటికల అభివృద్ధికి ముందుకొచ్చిన మంత్రి లోకేష్కు గ్రామస్తులు, స్థానిక నేతలు ధన్యవాదాలు తెలిపారు.